హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వచ్చిన విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ చూసుకున్నట్లయితే, ఒకటి కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి నిన్న నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి అందించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మహిళలకు తీరని అన్యాయం జరుగుతుందని మహిళా అభ్యర్థులు వాపోతున్నారు. నెక్స్ట్ ఈ వారంలో జరిగిన current affairs గురించి డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి పంచాయతీ సెక్రటరీలను బదిలీ చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే gurukula ఖాళీల భర్తీలో గందరగోళం ఏర్పడుతుంది. యూపీఎస్సి సివిల్స్ నోటిఫికేషన్ నిన్న విడుదల కావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ పోస్టులు అంటూ మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటి గురించి వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగిన పోలీస్ కానిస్టేబుల్ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో నిరుద్యోగులు ఆందోళన పడొద్దు, సమస్యలను పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో 15,750 మంది అభ్యర్థులకు పోలీస్ కానిస్టేబుల్ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి పలు సంచలనాత్మక వ్యాఖ్యలు చేయడం జరిగింది. పోలీస్ అభ్యర్థులకు కానిస్టేబుల్ నియామక పత్రాలు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగాల భర్తీలో మహిళలకు తీరని అన్యాయం అంటూ మరొక హెడ్లైన్ అయితే రావడం జరిగింది. రోస్టర్ పాయింట్లు లేకుండా సమాంతర రిజర్వేషన్లు అమలు, తక్కువ పోస్టులుంటే 33% పోస్టులు వచ్చేవి కష్టమే, ప్రభుత్వ నిర్ణయంతో మహిళల్లో ఆందోళన అంటూ మహిళా అభ్యర్థులకు సంబంధించిన ఒక వార్తను అయితే రావడం జరిగింది. ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మహిళలకు తీరని అన్యాయం జరిగే అవకాశం ఉందని, వారికి సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసింది. ప్రత్యక్ష నియామకాల పద్ధతిలో మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్లను మార్కు చేయకుండా ఓపెన్ రిజర్వ్డ్ కేటగిరీలో 33 1/3% రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం ఈ నెల 1వ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. tspsc సహా రాష్ట్రంలోని వివిధ నియామక బోర్డులు ఈ విధానాన్ని ఉద్యోగాల భర్తీకి వర్తింపజేయాల్సి ఉంటుంది. దీంతో మహిళా నిరుద్యోగుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రభుత్వ సర్వీసు నిబంధనల ప్రకారం మహిళలకు ఉద్యోగాల్లో 33 1/3% రిజర్వేషన్లు అమలు చేయాలి. అందుకనుగుణంగానే సమాంతర రిజర్వేషన్లను వర్తింపజేయాలి. కానీ మహిళలకు 33 1/3% రిజర్వేషన్లను అమలు చేయాలన్న నిర్ణయంతో వారు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది అంటూ మహిళా అభ్యర్థులు వాపోతున్నారు. దీనికి సంబంధించిన వార్తనైతే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే gurukula ఖాళీల భర్తీలో గందరగోళం ఏర్పడుతుంది అంటూ మరొక వార్తనైతే రావడం జరిగింది. బోర్డు ఇష్టానుసారంగా ఎంపిక చేస్తుందనే విమర్శలు వస్తున్నాయి. అవరోహణ పద్ధతిలో రిక్రూట్మెంట్కు అభ్యర్థుల డిమాండ్, సీఎం మెప్పు పొందడానికే అంటూ ఆరోపణలు కూడా రావడం జరుగుతుంది. gurukula ఖాళీల భర్తీపై గందరగోళం నెలకొంది. బోర్డు ఇష్టానుసారంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపడుతుందని పలువురు అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారు. పైనుంచి కింది స్థాయి పోస్టుల వరకు అవరోహణ పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉంది. దీని ప్రకారం డిగ్రీ లెక్చరర్ అనంతరం జూనియర్ కాలేజ్ లెక్చరర్, తర్వాత పీజీటీ, దాని తర్వాత టీజీటీ క్రమంలో భర్తీ చేయాల్సి ఉంటుంది. అభ్యర్థులకు వచ్చిన మార్కుల ఆధారంగా కేటాయింపులు జరిగితే అందరికీ న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఒక పద్ధతి ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా భర్తీ చేయడంపై బోర్డు తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక వల్ల కింది స్థాయి అభ్యర్థి ఉద్యోగం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోర్డు కేవలం ముఖ్యమంత్రి మెప్పు పొందడానికే ఇలాంటి విధానాన్ని అనుసరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. gurukula బోర్డు ఇప్పటికైనా అవరోహణ పద్ధతిలో పోస్టులను భర్తీ చేయాలని పలువురు అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. బోర్డు ఇష్టానుసారంగా ఎంపిక చేస్తే కింది స్థాయి ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉందని అభ్యర్థులు విమర్శిస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పంచాయతీ సెక్రటరీలను బదిలీ చేయాలి. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పంచాయతీరాజ్లోని అన్ని స్థాయిల అధికారులను బదిలీ చేసిన ప్రభుత్వం సెక్రటరీలను ఎందుకు బదిలీ చేయడం లేదని పంచాయతీ సెక్రటరీస్ అసోసియేషన్ అధ్యక్షుడు వాపోయారు. ఎన్నికల బదిలీలు రాష్ట్రమంతా చేయకుండా ఒక జిల్లాకే పరిమితం చేయడం ఏంటని నేతలు మండిపడుతున్నారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని పంచాయతీ సెక్రటరీలను కూడా బదిలీ చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే యూపీఎస్సీ సివిల్ సర్వీస్కు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుందాం. Civil services examination, Indian forest service examination 2024 నోటిఫికేషన్లను union public service commission UPSC విడుదల చేసింది. సిఎస్సి ద్వారా 1056 పోస్టులు, ఐఎఫ్ఎస్ సర్వీస్లో 150 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. అర్హతలు చూసుకున్నట్లయితే ఏదైనా గుర్తింపు పొందిన విద్యా సంస్థల నుంచి బ్యాచిలర్ డిగ్రీ లేదా తత్సమాన కోర్సులో ఉత్తీర్ణులై ఉండాలి. వయసు 21 నుంచి 32 ఏళ్ల మధ్య ఉండాలి. ప్రభుత్వ నిబంధనల మేరకు గరిష్ట వయోపరిమితిలో సడలింపులు ఉంటాయి. దరఖాస్తు ఫీజు ఓబీసీ ఇతర అభ్యర్థులకు 100 రూపాయలు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. ఎంపిక ప్రక్రియ చూసుకున్నట్లయితే మొదటగా ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది, నెక్స్ట్ మెయిన్స్ పరీక్ష, దాని తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా ఈ అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు చివరి తేదీ మార్చి 5, ప్రిలిమినరీ పరీక్ష మే 26, మెయిన్స్ పరీక్ష అక్టోబర్ 19న నిర్ణయించారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ని అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ స్టాఫ్ అంటూ మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. నల్లగొండ మిర్యాలగూడలోని పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ కింద పేర్కొన్న టీచింగ్ స్టాఫ్ భర్తీకి వాకిన్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. వివరాలు చూసుకున్నట్లయితే PGT Hindi, English, maths, physics, chemistry, CS, biology. టీజీటీకి సంబంధించి హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం, maths, science, social science, computer inspector. అర్హత చూసుకున్నట్లయితే సంబంధిత సబ్జెక్టుల్లో degree, PG, DEd, BEd, diploma లేదా పీజీ డిప్లొమా ఉత్తీర్ణత అయి ఉండాలి. వాకిన్ ఇంటర్వ్యూ తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 17న నిర్ణయించారు. సమయం ఉదయం 9 గంటల నుంచి. దీనికి సంబంధించి నల్గొండ kvs.ac.inని సంప్రదించాల్సిందిగా న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. నల్లగొండ మిర్యాలగూడలోని కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ స్టాఫ్కు సంబంధించిన ఇంటర్వ్యూలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉస్మానియా ఆసుపత్రిని ఉంచుడా కూల్చుడా అంటూ మరొక వార్తనైతే రావడం జరిగింది. ఉస్మానియా హాస్పిటల్ కూల్చివేత వ్యవహారం మళ్ళీ తెరపైకి వచ్చింది. కొత్త భవనం నిర్మించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని మెడికల్ కాలేజీ పూర్వ విద్యార్థులు, డాక్టర్లు హైకోర్టులో పీల్వేయగా బిల్డింగ్ను కూల్చొద్దంటూ మరో వర్గం కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.